హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డన్న ఇంటి మీదకి పోయి దాడి చేసింది ఎవలో తేలిపోయిందుల్లా. ఇప్పుడు తెలుసుడేంది, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ ఆయన మనుషులతోటి పోయిండు కదా అని అంటారా? అరకపూడి గాంధీ పోయిండని అందరికీ ఎరికే గాని గైన ఏ పార్టీలు ఉన్నాడు, గైనతోటి కౌశిక్ అన్న ఇంటి మీదకి పోయినోళ్ళు ఏ పార్టోళ్ళు అనేది తెలంగాణలో అర్హులైన అందరికీ రుణమాఫీ అయిందా అన్నంత పెద్ద ప్రశ్న. అగ్గో గా ప్రశ్నకు సమాధానం రేవంత్ అన్నే చెప్పిండు అని అంటున్నారు కారు పార్టోళ్ళు. మరి రేవంత్ అన్న ఏం చెప్పిండో కారు పార్టోళ్ళు ఏమంటున్నారో గీ ముచ్చట చూస్తే పురాగా అర్థమవుతుంది. నడువుంది చూద్దాం. నేను చెయ్యి పార్టీల షరీకైనా ఆ పార్టీ ఆలోచనలు ఆశయాలు మస్తుగా నచ్చినాయి నాకు. ఇక నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం అధికార పార్టీల షరీక్ అవుతున్నా అని ముందుగాల చెప్పిండు. ఇక అటెనకల పిఎస్సి చైర్మన్ పదవి మీద పంచాది షురువవ్వుడుతోటి నేను కారు పార్టీలనే ఉన్నా అని శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ అనుడు. మేం కారు పార్టీ ఎమ్మెల్యేకే పిఎస్సి ఇచ్చినాం, గాళ్లకు గాళ్లకు పంచాయతీలుంటే మేమేం చేస్తాం అని చెయ్యి పార్టోళ్ళు అనుడికెంచి షురువైన పంచాది మందినేసుకొని కారు పార్టీ ఎమ్మెల్యే కౌశిక్ అన్న ఇంటి మీదకి పోయేదానికొచ్చింది. అగ్గో గా పంచాయతీకి పోయింది కాంగ్రెస్ పార్టోలే అని సీఎం రేవంత్ అన్నే ఒప్పుకున్నాడు.
మన ఇంటికి వస్తామని చెప్పారు, కానీ మనోళ్ళే వాళ్ళ ఇంటికి పోయారు. చింతపండు అయినాక చెప్తారు మా ఇంటికి వచ్చి తన్నీరని. సంకనాకనికి విలువాలనా రా చూసుకుందామని మన ఇంటికి వస్తామని చెప్పారు, కానీ మనోళ్ళే వాళ్ళ ఇంటికి పోయారు. చింతపండు అయినాక చెప్తారు మా ఇంటికి వచ్చి తన్నీరని. సంకనాకనికి విలువాలనా రా చూసుకుందామని. మా కార్యకర్తలు ఎవరి జోలికి పోరు, కానీ ఎవరన్నా మా జోలికి వచ్చి మా మంచితనాన్ని చేతగాని తనం అనుకుంటే చింతపండు అవుతుందని నేను చెప్పదలుచుకున్నా.
మనింటికి అత్తమన్నారు కానీ మనోళ్ళే ఆళ్ళింటికి పోయి చింతపండు వేసొచ్చిండ్రని ఎంత మంచిగా చెప్తున్నాడో ఇంటున్నారా అనుల్ల సీఎం రేవంత్ అన్న? మనోళ్ళంటే ఏందన్నట్టు కాంగ్రెస్ పార్టీలే అన్నట్టు కదా. అంటే అరికపూడి గాంధీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అని ఖుద్దు సీఎం సారే ఒప్పుకున్నట్టే కదా. మరి కారు పార్టోళ్ళు అడిగింది కూడా గదే కదా సారు, ప్రతిపక్షానికి ఇచ్చే పిఎస్సి పదవి మీ పార్టీ ఎమ్మెల్యేకి ఎట్లిచ్చుకున్నావని గది అడిగితేనే గింత పెద్ద లొల్లు ఎందుకు చేపించినావు అని గరమైతున్నారు కారు పార్టోళ్ళు.
మనోళ్ళే వాళ్ళ ఇంటికి పోయి తన్నిండ్రు. మనోళ్ళు అంటే ఎవరు? పాపం ఇప్పుడు ఆయన గాంధీ గారు ఇంతకు ఎవరి వాడు? పొద్దుగాలనేమో బీఆర్ఎస్ అండ్రి, నిన్న ఢిల్లీలోనేమో బీఆర్ఎస్ అంటాడు రేవంత్ రెడ్డి, ఇవాళనేమో మావోడే అంటుండు, మనోడే అంటుండు, కాంగ్రెస్ వాడు అంటుండు. నా గర్ఖానా ఘాట్కా అయిపోయినట్టుంది ఇది. అసలు ఇంతకు ఎవరి వాడు అంటే ముఖ్యమంత్రి గారి మాటలు చూస్తుంటే తానే దాడి చేయించిన అని చెప్పకనే చెప్పిండు కదా రేవంత్ రెడ్డి గారు.
లాజిక్ల మీద లాజిక్లు పడుతున్నాడు హరీష్ రావు సారు. ఇంటికచ్చి కండువ కప్పుతా అంటేనేమో కారు పార్టీ ఎమ్మెల్యే కౌశిక్ అన్న ఇంటి మీద పోయిండు, కారు పార్టీలనే ఉన్నా అంటాడు గాని కండువ కప్పుకోనంటాడు. ఇటు సీఎం రేవంత్ అన్నేమో మనోళ్ళే కౌశిక్ ఇంటి మీదకి పోయిండ్రు అని చెప్తాడు. మరి నిజంగానే అరకపూడి గాంధీ ఏ పార్టీలు ఉన్నట్టుల్లా? హరీష్ రావు సార్ అడిగిన ప్రశ్నకు ఎవ్వరు సమాధానం చెప్తారో మరి చెయ్యి పార్టోళ్ళకే తెలవలే గాని బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపిండు అనే దానికంటే అరికపూడి గాంధీ ఏ పార్టీలు ఉన్నాడు అనేదే ఇప్పుడు పెద్ద ప్రశ్న అయింది కదా అని కారెడ్డమాడుతున్నారు గీ ముచ్చటెరకైన తెలంగాణ పబ్లిక్.
చేసిండ్రుల్లా కొత్తకైతే విగ్రహాన్ని ఓపెన్ చేసిండ్రు. ఎట్లెట్లా పెడతారో మేం చూస్తాం అని కారు పాటోళ్ళు ఎంత లొల్లి పెట్టినా పెట్టే తీర్థం సూత్తనే ఉండుండ్రి అని విగ్రహం పెట్టి ఓపెన్ కూడా చేసిండ్రు ఇలా చెయ్యి పాటోళ్ళు. ఇక సెక్రటేరియట్ కాడ ఓపెన్ చేసిన రాజీవ్ గాంధీ సారు విగ్రహం ముచ్చట పురాగా చూసిరా పోన్రి. రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టుడు వద్దంటే వద్దని మస్తుగా లొల్లి పెట్టిండ్రు కారు పాటోళ్ళు. ఒక అల్ల పెట్టినా కూడా కారు పార్టీ అధికారంలోకి వచ్చినాక బరాబర్ తీసేత్తాం అని మాట కూడా చెప్పిండ్రు. తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే జాగల తెలంగాణతోటి సంబంధం లేని కాంగ్రెస్ లీడర్ బొమ్మ పెట్టుడేంది అని కారు పాటోళ్ళు గరమైండ్రు. గాని అధికారం లేకపోయే వరకు వాళ్ళదేం నడవలే. సెక్రటేరియట్ ముంగట చెయ్యి పాటోళ్ళు అనుకున్న జాగల్నే రాజీవ్ గాంధీ సారు బొమ్మ పెట్టి మరీ ఓపెన్ చేసిండ్రు. ఇయ్యాల మేయరు ఆఫీసర్ల కాడికెంచి ఎమ్మెల్యేలు మంత్రులందరూ హాజరైండ్రు ఈ కార్యానికి. ఇక 18 ఏళ్లకు ఓటు హక్కు ఆలోచన చేసిందే రాజీవ్ గాంధీ అని తారీఫ్ చేసిండు సీఎం రేవంత్ అన్న.
రాజ్యాంగాన్ని సవరించి 18 ఏళ్లకే ఓటు హక్కు ఇచ్చింది రాజీవ్ గాంధీ కాదా అని ఈ సన్నాసులను సోయలేని వాళ్ళని నేను అడగదలుచుకున్నా.
గదే కాదు, దేశానికి కంప్యూటర్ను పరిచయం చేసింది కూడా రాజీవ్ గాంధీ సారేనాట.
రాజీవ్ గాంధీ దేశానికి కంప్యూటర్ని పరిచయం చేసింది కాబట్టి నీ బతుకు ఒక కంప్యూటరు, ఒక ట్విట్టర్ అకౌంటు, ఒక IT మంత్రివైనవు. లేకపోతే IT శాఖనే ఉండేది కాదు.
రాజీవ్ గాంధీ సారు కంప్యూటర్ను తెచ్చుడుకు కేటీఆర్ అన్న IT minister అవ్వుడుకు లింకు పెట్టుడు ఏదైతే ఉన్నదో గది నెవ్వర్ బిఫోరు ఎవ్వర్ ఆఫ్టర్ కదనుల్లా. మరి మామూలుగా ఉండదు రేవంత్ అన్న అంటే. ఇక కారు పాటోళ్ళు తెలంగాణ తల్లి విగ్రహం అని ఎందుకు అంటున్నారు అని కూడా చెప్పిండు సీఎం రేవంత్ అన్న.
నేను ఇక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం అనంగానే అయ్యో అయ్యో అని గుండెలు బాదుకొని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడంట. 10 ఏళ్ళు ఏ గాడిద పండ్లు తోమినామని నేను అడుగుతున్నా. ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం మేము పెట్టొద్దన్నమా?
ఆగనాట చెయ్యి పాటోళ్ళు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతామని అంటేనే తెలంగాణ తల్లి విగ్రహం అని కండ్ల మంటతోటి పంచాయతీ మొదలుపెట్టిండ్రట కారు పాటోళ్ళు.
డిసెంబర్ 9 నాడు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించుకుందామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ,
డిసెంబర్ 9వ తారీఖు నాడు సెక్రటేరియట్ లోపట తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే తీరుతాడట సీఎం రేవంత్ అన్న. అయితే సోనియా గాంధీ మెప్పు కోసమే రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టిండు రేవంత్ అని కారెడ్డమాడిండు కారు పార్టీ ప్రశాంత్ రెడ్డి సారు.
తెలంగాణ అమరవీరుల త్యాగానికి నిదర్శనమైనటువంటి, వారి యొక్క స్ఫూర్తికి ప్రతీక అయినటువంటి అమరజ్యోతి, ఈ రెండు కట్టడాల మధ్యలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఏమాత్రం సంబంధం లేనటువంటి ఒక రాజకీయ పార్టీ నాయకుడైనటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఈరోజు ఈ ప్రభుత్వం పెట్టడం చాలా శోచనీయం. తెలంగాణ తల్లిని అవమానించైనా సరే సోనియా గాంధీ మెప్పు పొందేందుకు రేవంత్ రెడ్డి గారు ఆతృత పడుతున్నాడు.
గిప్పుడెన్ని మాట్లాడుకున్నా ఏం ఫాయిదా ఉన్నది గాని కొసకైతే చెయ్యి పాటోళ్ళు అనుకున్నది చేసిండ్రు. మరి ఇక కారు పాటోళ్ళు అనుకున్నది చేస్తారో లేదో ముంగట ముంగట తెలుస్తుంది.
తెలంగాణలో చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికేంచి రాజగోపాల్ రెడ్డి సారు మంత్రి అవుతాడు అని మస్తు మాటలు వినబడుతున్నాయి. కానీ ఇంతవరకైతే ఏం కాలే. సారు కూడా మస్తు ఆశలు పెట్టుకున్నట్టున్నాడు మంత్రి పదవి మీద. ఇక ఆశ తీరుద్దో లేదో గాని ఇయ్యాలనైతే మునుగోడులున్న ఓ మందు దుకాణంలోకి పోయిండు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు. అగ్గో ఎమ్మెల్యే అయ్యి మందు దుకాణంలోకి పోవుడేంది అని పరిశాన్ అవుతున్నారా? గిదినికే గింత షాక్ అయితే దుకాణంలోకి పోయి ఏం చేసిండో చూస్తే ఇంకెంత షాక్ అవుతారో. అగ్గో పోలీసోళ్ళనేసుకొని మందు దుకాణాలకు పోయిండు ఎమ్మెల్యే సారు. మరి గీళ్ళెవలో ఐఏఎస్ టెర్రరిస్టులో, అంతర్జాతీయ కరుడు కట్టిన దొంగలో, లేకపోతే స్మగ్లింగ్ల తోపైన పుష్పకు క్లోజ్ ఫ్రెండ్స్ కావచ్చు. ఎన్నేళ్ల నుంచో పోలీసోళ్లకు చిక్కకుండా దొరకకుండా తప్పించుక తిరుగుతుంటే ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారే ఎంబడివాడి ఎంబడివాడి కనుక్కొని కొస్సకు పోలీసోళ్ళను పట్టుకపోయి వాళ్ళని పట్టుకొని నడుండ్రి స్టేషన్ కు నడుండ్రిగా అన్నట్టున్నది కదా సీన్ చూస్తే. మరి రాజగోపాల్ రెడ్డి సారంటే చిన్న ఉండది కథ. అయితే గాళ్ళందరూ దొంగలు కాదు, స్మగ్లర్లు కాదు, ఏదో పని చేసుకొని బతికేటోళ్ళు. మునుగోడు పట్నంలా ఇలా వైన్స్ దుకాణాల చెకింగ్కు పోయిండు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు. ఇక పోవుడు పోవుడే తాగేటోళ్ళ తానకు పోయి క్లాస్ వీకిండు ఎమ్మెల్యే సాబు. ఏందయ్యా మీరు గిట్లా పొద్దున్నాక కూడా తాగితే ఎట్లా, ఇంట్లోళ్ళ గురించి ఆలోచన చెయ్యరా, మీ పానమేం కావాలే, ఇంట్లో పైసలు ఎట్లా అని ఇట్లా మంచిగానే క్లాస్ వీకిండు. ఓస్ని అన్నాలం పాడుగాను, మా పైసలతోటి మేం తాగినా తప్పేనా అని లోపట అనుకున్నారు కావచ్చు గాని మీదికి ఏమనలే మందు బాబులు. ఇక తాగేది తాగంగానే నిండు గిలాసా నిండు మందుతోటి ఉండంగానే ఆన్నే ఇడిచిపెట్టి బయటికి నడువున్రి అని బల్మీటికి బయటికి పంపిండు ఎమ్మెల్యే సాబు. నోటికాడ బుక్క తీసినట్టయింది కావచ్చు పాపం మందు బాబులకు. అట్లనే బెల్ట్ షాపులకు మందు అమ్మద్దు, పొద్దాక పర్మిట్ రూమ్లు తెరిచిపెట్టద్దు, మాపడదాన 6 దాటినాకనే తెరవాలే అని దుకాణం ఓనర్లకు చెప్పిండు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు. పైసలు కట్టి పర్మిట్ రూములు తెచ్చుకున్నప్పుడు గిసొంటి రూల్స్ ఏం లేవు కదా, ఒక మాపడదాననే అంటే మా దందా ఎట్లా నడుతుంది అని రంది పడుతున్నారట మునుగోడు మందు దుకాణ పొల్లు. అయినా ఎలక్షన్లప్పుడేమో ఊ అంటే అంటే అద్దంటే కూడా మందు పోసే లీడర్లు పొద్దాక మందు తాగుడేంది అని నీతులు చెప్పుడే మస్తు చిత్రంగా ఉన్నది అని కారెడ్డమాడుతున్నారు గీ ముచ్చటెరకైన కొందరు మందు బాబులు. పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చెయ్యాల కదా, మరి పెద్ద మనిషి ఏడ ముచ్చట్లకు మూతులు చాపి కూర్చున్నాడో పిలుద్దాం పాన్రి. తాత ఏం చేస్తున్నవే?
ఏ రాహుల్, ఇదే నానా పద్ధతి? తెలంగాణ ఏం అన్యాయం చేసిందా మీకు? జీవి పోతుంది అనుకున్న మీ పార్టీకి కొరిజీవి పోసింది కాదా తెలంగాణ రాష్ట్రం. అసలు తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల విశ్వాసం ఉండాలనా వద్దా మీరు? ఇదేనానే తరీకా, ఇదేనా పద్ధతి మీది?
ఆగో మా ముసలోనికి నిన్న ఆయన పాసికల్లు ఇంకా దిగలేదా ఏంది? అక్కడ మనుషులు ఎవ్వరు లేనేలేరు కానీ కుర్చీలో కూర్చొని ఆయనకైనానే కలవరిస్తున్నాడు, ఏంది కావచ్చు? ఇంతకు ఈ రాహుల్ ఎవలు, ఆయన ఈయనకి చేసిన అన్యాయం ఏమున్నది అసలు?
అదిగా రాహుల్, నాకు ముచ్చట చెప్పు. ముందుగాల మీ పార్టీని గెలిపించినందుకు కృతజ్ఞత సభ అంటివి, దానికి రాకపోతేవి. ఆ తర్వాత మా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసినందుకు మీకు కృతజ్ఞత సభ అనేది, దానికి రాకపోతుంది. ఇప్పుడు మీ అయ్య విగ్రహం ఏదో ఓపెనింగ్ చేస్తాను రావాలి అంటే ఇప్పుడు దానికి కూడా వత్తలేవైతివి. ఇదేనా పద్ధతి? ఇదేనా పద్ధతి? గది చెప్పు నాకు.
ఓహో అర్థమైంది. రాహుల్ గాంధీ సారు తెలంగాణ పర్యటనలు రద్దయితున్న ముచ్చట్లు తెలుసా? ఆ సారు ఫోటోను ముంగట పెట్టుకొని నువ్వు గింతగానం దీర్ఘాలు తీస్తున్నావు పెద్ద మనిషి.
ఒక్క నిమిషం సారు, మా శివకాండ్ల చిత్రాంగితో జరసేపు మాట్లాడి మళ్ళీ మీ దగ్గరికి వస్తా. జరసేపు సైసురి. ఆ చెప్పమ్మా చందమామ.
చెప్పేదేమున్నది, రాహుల్ గాంధీ సారు ఫోటో ముంగట పెట్టుకొని మాట్లాడినంత మాత్రాన ఆ సారుకు నీ ముచ్చట్లు వినబడతాయి అనుకుంటున్నావా?
మరి ఏం చేయమంటానవే తల్లి, కడుపులున్న ఈతను ఎట్లనో ఓ తీరుగా ఎల్లబోసుకుంటేనే కదా గుండెలున్న భారం కొంతలో కొంతనన్నా తీరుతుంది. అందుకే ఇక సార్ దగ్గర పోయే ఛాన్స్ నాకు ఎట్లాగూ రాదు కాబట్టి ఇట్లా ఫోటో పెట్టుకోనన్నా కూడా నా కడుపులున్న ఈతనంతా ఎల్లబోసుకుంటానా.
ముఖ్యమంత్రి అంతటి మనిషికే దిక్కు లేదంటే ఇక నిన్ను దేకుతారా అను.
అది కాదు సారు, కొట్లాడి తెలంగాణను సాధించుండు అని కేసీఆర్ సారుకు 10 ఏళ్ళు ముఖ్యమంత్రి కుర్చీని అప్పచెప్పి ఆయన రుణం తీర్చుకున్నాం. ప్రత్యేక తెలంగాణ ప్రకటన ఇచ్చినందుకు కారణం మీ అమ్మ సోనియమ్మ ఆశీర్వాదమే అనుకొని ఇప్పుడు తెలంగాణలో మీ చెయ్యి పార్టీకి అధికారం ఇచ్చినాం. అసలు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎంత గౌరవిస్తారని చెప్పు. అసలు తెలంగాణకు మీరు రారా? ఇదే నా పద్ధతి, ఇదే నా తరీకా?
అవునే, మొదటి విడత రుణమాఫీ నిధుల విడుదల చేసినప్పుడు జూలై నెలలనే రాహుల్ గాంధీని తీసుకొచ్చి కృతజ్ఞత సభ పెడతామన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు. అది కాస్త ఆగస్టు 15కు వాయిదా పడ్డది. అప్పుడు కూడా కాదు, 24వ తారీఖు అన్నారు, అది లేదు. ఇప్పుడు వాళ్ళ నాయన రాజీవ్ గాంధీ సారు విగ్రహ ఆవిష్కరణ కన్నా వత్తడేమో అనుకుంటే దానికి కూడా రాకపాయే.
ఎందుకని అని అంటే రైతులకు రుణమాఫీ సక్రమంగా జరగలేదు అని, ఆ రుణమాఫీ కానీ కొంతమంది రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తాను అనే మతలావు అప్పుడు రాహుల్ గాంధీ సార్కు తెలిసేటాలకు నేను రానని చెప్పిండట. కానీ ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సినటువంటి జాగల వీళ్ళ నాయన రాజీవ్ గాంధీ సారు విగ్రహాన్ని పెడతారు అనే ముచ్చట కొంతమంది మేధావులు ఈ సార్కు చెప్పేటాలకు ఇప్పుడు కూడా నేను రానని చెప్పినట్టున్నాడు అని అంటారు.
అది కాదే, అసొంటి ఏమన్నా అయితే వచ్చి వాళ్ళ పార్టీ నాయకులకు సలహాలు సూచనలు ఇయ్యాలే గాని వత్తా అని చెప్పి రాకుంటుంటే చెయ్యి పార్టీ కార్యకర్తలు ఎంత బాధపడతారు చెప్పు.
అది ఎవరికి ఉండాలి చెప్పు? అది కాదు సారు, అప్పట్లో కొంతమంది తెలంగాణలో ఇంకా చెయ్యి పార్టీ బతికే ఉన్నదా, అసలు ఆ పార్టీ అనేది ఉన్నదా అని కొంతమంది ఎగతాళి చేసినట్టు మాట్లాడిర్రు. అసొంటి పార్టీని మేము జీగంజి పోసి ఇవాళ రోజున మేము అధికారంలో కూర్చుండబెట్టినాం. ఆ కృతజ్ఞత కోసానికైనా అయ్యో మనల్లో మన ముచ్చట మా తెలంగాణకు వచ్చి మా తెలంగాణ ప్రజలను మీరు మందలియాలనా వద్దా? మేము మీకేం అన్యాయం చేసినాం రాహుల్ గాంధీ సారు చెప్పుర్రి, మీరే చెప్పుర్రి.
గా ఆలోచన ఉండుంటే ఎన్నడో రాష్ట్రానికి వచ్చేటోళ్ళు. అయినా అధికారమే వచ్చినాక ఇంకా వాళ్ళు మన తానకెందుకు వత్తరే?
మన మంత్రులు ఎమ్మెల్యేలు ఏ ముచ్చటకైనా ఢిల్లీకి పోవుడు, ఆ ఢిల్లీ పెద్దలు వీళ్ళకి అపాయింట్మెంట్ ఇయ్యక మళ్ళీ వీళ్ళు ఇంటికి తిరిగి వచ్చుడు ఎప్పటికీ ఉన్న ఆనవాయితీనా. అది మారుతుందా చెప్పు? అది దాని వలన తిరిగి రాయగలుగుతారా?
అరే గళ్ళు ఢిల్లీ లీడర్లు వాళ్ళకొక తెలంగాణనే ఉన్నదా? చాలా రాష్ట్రాల లీడర్లతోని ముచ్చట్లుంటాయి, మస్తు బిజీగా ఉంటారు, అన్ని కుదరాలే కదా.
అయ్యా రాహుల్ గాంధీ సారు, ఇప్పుడు తెలంగాణలో మీ చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చిందని అంటే అది కేవలం మీ మీద మీ అమ్మ మీద ఉన్న మా తెలంగాణ ప్రజల గౌరవం, మీ చెయ్యి పార్టీ మీద ఉన్న ప్రేమ, మా రాష్ట్ర నాయకుల మీద మా ప్రజలకున్న నమ్మకం. అది తెలుసుకోర్రి సారు, తెలుసుకోర్రి మీరు.
తలుసుకుంటారు తెలుసుకుంటారు కానీ అగో గా అన్న అత్తున్నాడు, ఎందుకో అరుసుకో ముందుగాల.
ఏమరా లసుకును ఏమో గిటు మొక్కనత్తి ఏందిరా?
20 తారీఖు రాహుల్ గాంధీ సారు హైదరాబాద్కి వస్తానన్న, మనం పోదానే?
వీడు ఇంకా పొద్దు పొడిచిన కాన్నే సాపుకొని పన్నట్టున్నది. రాహుల్ గాంధీ సారు, సోనియా గాంధీ మేడం హైదరాబాద్కు అచ్చుడు ఎక్కడిది, మనం ఆడి పోవుడు ఎక్కడిదిరా నాయన. వాళ్ళు మీటింగ్కు 20 తారీఖు నాడు అచ్చుడు కాన్సల్ అయిందట, వాళ్ళు వచ్చేటట్టు లేదుగా.
ఏ గట్టెట్లుంటుంది, వత్త వస్తానట అండి, ఊకి ఎందుకు వత్తలేడట?
ఇప్పటిదాకా గదే ముచ్చటయిందే అన్న, మళ్ళా మా ముసలోడు మునుం పెట్టి చెప్తాడు ఈను ఇక.
అయినా నేను మళ్ళీ నీకు మునుము పెట్టి చెప్పేందుకురా నాయన. 2-3 వద్దులు ఆగేది ఉంచి ఆ పచ్చి పచ్చి పళ్ళును టీవీలో చెప్పే ముచ్చటాలు నీకు అన్ని ముచ్చట్లు తెలుస్తాయి. కానీ పాప బర్రెకు గడ్డి కోసుకురావాలి రావు, మోపేడంత కోసుక దూప.
ఏ నేనేడత్తా, నాకు పని ఉన్నదా?
ఏం పని ఉన్నది రాహుల్ గాంధీ సార్ హైదరాబాద్కి వస్తాను అని అంటే అన్ని పనులు బంద్ చేసుకొని అయితే ఉరుకుదువా? నీ పా 100 రూపాయలు ఇస్తా పా, తాగుడు మందం కోటరు మందం అవుతాయిరా నీకు, గడ్డి కోసుకదాం పా నాడు. అరే గిత్త చేస్తాను ఏమరా?
అదుల్లా సంగతి. తెలంగాణ ఎన్నడత్తదో అని ఎదురు చూసిన దానికంటే ఎక్కువ ఎదురు చూస్తున్నారు తెలంగాణ పబ్లిక్. ఇప్పుడు తెలంగాణకు రాహుల్ గాంధీ అన్న ఎప్పుడు వత్తడో అని. మరి ఎందుకు తాపతాపకు ప్రోగ్రాంలు క్యాన్సిల్ అవుతున్నాయో, ఎందుకు అత్తలేడో గాని ఒకసారి అచ్చిపో అన్న రాహుల్ అన్న అని అంటున్నారు తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు. పబ్లిక్ ఎప్పటిలెక్కనే ఇయ్యాల సుతం మీకోసం కొన్ని లిల్లిపుట్టు వార్తలు పట్టుకొచ్చిన, మరి అవి కూడా చూడాలి కదా, నడువుండ్రిగా.
ఇగో ఈ మోతవారిని చూడుండ్రి, ఫోన్ మాట్లాడుకుంటేనే బస్సు డ్రైవింగ్ ఎట్లా చేస్తున్నాడో. ఏదో అర్జెంట్ కాల్ కావచ్చు మాట్లాడిండు అనుకుంటే చూడుండ్రి, ఇంకా గా ఫోన్ ను చూసుకుంటేనే బస్సు నడిపిండు. మరి ఇంటామగిన వీడియో కాల్ చేసిండో లేకపోతే సోపతి వాళ్ళతోని వాట్సాప్ చాటింగ్ చేస్తున్నాడో గాని బస్సు నడుపుతున్న సోయే లేకుండా ఫోన్ల మూతి పెట్టిండు డ్రైవింగ్ చేసుకుంటా గిట్లా. ప్రకాశం జిల్లా పొదిలికెంచి ఒంగోలు పోతున్న బస్సు డ్రైవర్ సిన్సియారిటీ గిది. బస్సుల గీన నమ్ముకొని గంతమంది కూసుంటున్నారన్న సోయి కూడా లేకుండా తలకాయ ఎట్లా పెట్టిండో చూడుండ్రి ఫోన్లా. బస్సు నడుపుకుంటా ఫోన్ మాట్లాడుడేంది? దేనికన్నా టక్కరైతే ఏంది పరిస్థితి? నీకు గంతగానం ఫోన్ మాట్లాడుకోబుద్ధి అయితే మమ్మల్ని దింపినాక గంటలు పొంటలు మాట్లాడుకో అని బస్సులున్న పబ్లిక్ ఎంత మొత్తుకున్న సుతం అస్సలు పట్టించుకోలేదట. నా ఇష్టం ఉన్నట్టు చేత్తా, మీ దిక్కున్న కాడ చెప్పుకొని రన్నట్టే చేసిండట మూతవారి. ఓ బాబు సారు, గిసొంటోళ్లను ఏం చేస్తావో చెయ్యి, కొలులకెంచి వీకెత్తవో లేకపోతే గట్టి వార్నింగ్ ఇత్తవో నీ ఇష్టమిగా అని అంటున్నారు గీ వీడియో చూసిన పబ్లిక్.
తెలంగాణ పబ్లిక్ కు గుడ్ న్యూస్ చెప్పిండ్రుల్లా కాంగ్రెస్ సర్కారోళ్ళు. వచ్చే నెలకేంచి కొత్త రేషన్ కార్డులు ఇయ్యాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయం తీసుకున్నది. ఇక ఇన్నొద్దులు పాలించిన బీఆర్ఎస్ సర్కారోళ్ళు ఒక్క రేషన్ కార్డెట్ కూడా ఇయ్యాలే. గప్పటికేంచి కొత్తగా లగ్గాలైన వాళ్ళకు రేషన్ కార్డెట్ లేక మస్తు తిప్పలు పడ్డారు. కానీ ఇప్పుడైతే మొత్తం 15 లక్షల కొత్త రేషన్ కార్డెట్లు ఇచ్చే ఆలోచన చేస్తున్నారట. ఒక్క రేషన్ కార్డెట్లే కాదు, హెల్త్ కార్డెట్లు కూడా ఇచ్చే ఆలోచనలు చేస్తున్నారట సర్కారోళ్ళు. వచ్చే నెలకేంచి కొత్త రేషన్ కార్డెట్లకు అప్లికేషన్లు తీసుకుంటారట. ఇంకేందుల్లా ఇప్పటిదాకా రేషన్ కార్డెట్ లేనోళ్ళు వచ్చే నెలలో అప్లికేషన్లు పెట్టుకొని రేషన్ కార్డెట్లు తీసుకోన్రి. ఏమంటున్నాం, 10 ఏండ్లకేంచి రేషన్ కార్డెట్ లేనోళ్ళందరూ గీ ముచ్చట మీద మస్తు సంబరపడుతుంటే ఇచ్చిన హామీలే చక్కగా అమలు చేస్తలేరు. కానీ ఇప్పుడు మళ్ళా కొత్త రేషన్ కార్డెట్లని పబ్లిక్ను మోసం చేసే ఆలోచనలు చేస్తున్నారని గరమైతున్నారు ఇంకొందరు.
హా పబ్లిక్ తెచ్చిన కాడికి ముచ్చట్లన్నీ చెప్పేసినుల్లా ఎట్లున్నాయి? మస్తున్నాయిలే. ఇవుల్లా కపిల్ అగ్రో సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళొచ్చే జోర్దార్ వార్తలల్లా మస్తు జోర్దార్గా అందరం కలుసుకుందాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇసొంటి ముచ్చట్లు వాడ మస్తుగుంటాయి ఉల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయండి, ఈ ముచ్చటను మీ దోస్తులందరికీ షేర్ చేయండి. ఏమంటున్నాం? సరే మరి ఉంటా, టాటా, నమస్తే.